నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, నా ఛానల్లోనైతే 5000 మంది SUBSCRIBERS అయితే కావడం జరిగింది. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో వాళ్ళందరికీ కూడా thanks చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సరే, కొంతమంది సబ్స్క్రైబర్లు 5000 ఏముంది అని తక్కువ అనుకోవచ్చు. సో కొంతమంది ఏంటంటే ఓకే పర్వాలేదు, ఇన్ని రోజులు బట్టి చేస్తుంది కాబట్టి బాగానే ఉన్నారని కొంతమంది అనుకోవచ్చు. సో ఎవరు ఎట్లా అనుకున్నా కూడా సో నాకైతే కొంచెం ఎక్కువ అనిపిస్తున్నది, ఎందుకంటే నా ఛానల్లో ఉన్న రీచ్, నా వీడియోలను బట్టి. సో ఇంకా ఇంకా కూడా అది 10,000, లక్ష, ఇట్లా 2 లక్షలు ఇట్లా సబ్స్క్రైబర్లు పెరగడానికి నేను ఖచ్చితంగా కష్టపడి వీడియో చేస్తుంటాను. సో ఈ 5000 మంది కూడా రావడానికి ఏదో సింపుల్గా చూసినట్టు కాదు మిత్రులారా, దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. సో దాదాపు 6 ఏళ్ళ పైనుంచి కూడా నేను కష్టపడుతూ నాకున్నంతలో వీడియోలు అయితే చేస్తున్నాను. పెద్ద బాగా ఎక్విప్మెంట్స్ ఏం లేకపోయినా, ఒక ఆఫీస్ లేకపోయినా, షాప్ లేకపోయినా ఏదో అట్లా నడిపిస్తూ ఉన్నా. సో ఇప్పటిదాకా నా ఛానల్లో సాంగ్స్, నా కొటేషన్లు, మోటివేషనల్ వీడియోలు, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇట్లా కొన్ని కొన్ని పెట్టుకుంటూ వచ్చిన, ఓకేనా. సో అయినప్పటికీ కూడా జాబ్ అప్డేట్స్తోని ఫుల్ లెంత్ ఎడ్యుకేషన్ ఛానల్గా మారిపోయింది. చాలా అప్డేట్స్ ఇవ్వడం జరిగింది మిత్రులారా, మీరు చెక్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళంటే చెక్ చేస్తే కొంచెం క్లారిటీ వస్తుంది, పాత వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి చూసినా కూడా తెలిసిపోతుంది, ఓహో ఈ వీడియోలు ఉన్నాయా ఇట్లా అని చెప్పేసి. కాబట్టి Nagaraju TV ఎందుకుంది, ఏ వీడియో నుంచి ఎందుకు క్రియేట్ చేయబడింది అని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో మరొకసారి అందరికీ కూడా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, అదేవిధంగా ఛానల్ని ఆదరించిన వాళ్ళకు, ఆదరిస్తున్న వాళ్ళకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. సో మీరు ఆదరించడం ద్వారా ఇప్పటివరకు వీడియోలు ఎట్లా వచ్చినాయో ఇంతకంటే ఎక్కువ కూడా వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాను, ఓకేనా. సో ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా రాలే, మానిటైజేషన్ రాలేదు. ఇదివరకు కూడా మీకు చెప్పిన, మరి మానిటైజేషన్ కావాలని కూడా నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కూడా డబ్బులు అవసరం ఉంటాయి కదా. సో ఎన్నేళ్ళు అని చెప్పేసి నేను కూడా ఫ్రీగా కొద్దిగా చేయలేను. సో నాకు కూడా మంచి పేరు గుర్తింపు ఉండాలి. అదేవిధంగా డబ్బులు సంపాదిస్తే కూడా ఓ ఫలానా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు అని చెప్పేసి ఒక గుర్తింపు కూడా ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటా. సో ఎప్పుడూ కూడా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరగదు. ఫేక్ న్యూస్ ఇచ్చి అభ్యర్థులను తప్పుదారి పట్టించడం ఎప్పుడు జరగదు. నిరుద్యోగుల కోసమే ఆరాటపడ్డా కొన్నిసార్లు క్వశ్చన్ కూడా చేయడం జరిగింది, హైకోర్టు పోస్టుల గురించి కానీ, తర్వాత జాబ్ నోటిఫికేషన్ గురించి కానీ మీరు చూడొచ్చు. సో ఖచ్చితంగా కూడా మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకొస్తూనే ఉంటా. కాబట్టి ఆదరిస్తూ ఉండండి Nagaraju TV ఛానల్ని. తప్పకుండా కూడా మరి మీకు మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మిత్రులారా వీడియో. సో ఇంకా SUBSCRIBERS పెరగాలని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఛానల్ అయితే గట్టిగా సపోర్ట్ చేయండి. సో మంచి వీడియోలు మేము ముందు తీసుకొస్తాను. సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. This is Nag signing off. Jai Hind.